పురుగునా
అవు సార్, nalli నుసి పురుగు ఉంది అని ఏం లేదు సార్ ఇప్పుడు.
చూడండి, కనీసం అంటే కనీసం కూడా లేదు లేదు.
లేదు సార్.
మూడు రోజులకు పురుగు ఉండేనా?
అవు సార్, నుసి పురుగు ఉండే ఇల్లే వచ్చిండ్రి, nalli నుసి పురుగు ఉంది అని చెప్తే ఇంకా వాళ్ళే రాసి ఇచ్చిపోయినారు సార్, తెచ్చుకున్నా సార్.
పక్కా. nalli ఉండేనా? వెరీ గుడ్ అండి, మంచిగా వచ్చింది, మంచిగా పనిచేసిందండి, చాలా మంచిగా ఉంది, అన్నిట్లకు బాగా ఉపయోగపడుతుందండి. Okay, very good. అద్వైత అనేది రావడం, అద్వైత కొట్టడం వల్ల మంచిగా వచ్చింది.
బాగుంది సార్.
అద్వైత ఇది కొట్టినావా?
అవు సార్,
అద్వైత ఓకే. ఎన్ని ఎప్పుడు కొట్టినావు ఇది?
నేను మొన్న సార్.
ఏం పేరండి నీ పేరు? ఏం పేరు?
నా పేరు రాముడు సార్.
రాముడా? ఓకే, ఎక్కడ, ఏ ఊరు?
ఈ ఊరే సార్, రామకోట,
రామలకోటనేనా? ఓకే, మా మండలం ఏది వస్తుంది?
వెల్దుర్తి మండలం సార్.
వెల్దుర్తి జిల్లా కర్నూలు వస్తుందా?
అవును సార్.
ఓకే, ఎన్ని ఎకరాలు వేస్తావు పచ్చిమిర్చి?
ఎకరా నాటినా సార్ ఇప్పుడు.
ఎకరా నాటినావు. ఓకే, ఇది ఎట్లా మంచిగా అనిపించిందా ఇది కొట్టినాక?
అవును సార్, రిజల్ట్ బాగా తెలుసు సార్, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చిందా? అంటే మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు మామూలుగా? ఏం సీడ్ వేసినారు? అసలు మిర్చి సాగు లాభాలు ఉన్నాయా? అసలు లాస్ట్ ఇయర్ ఏం చేసినారు? పరిస్థితి లాస్ట్ ఇయర్ పరిస్థితి ఏంది?
పోయినా సార్ నష్టం వచ్చింది సార్.
నష్టం వచ్చిందా? అంటే ఎప్పుడు పెట్టినావు? ఏ ఏ టైంలో పెడతావు మిర్చి మామూలుగా అయితే?
సార్
యాక్చువల్లీ ఈ టైంలో వైరస్ ఎక్కువ వస్తుంది పచ్చిమిర్చికి, అసలు మామూలు వైరస్ కాదు.
అవు సార్.
మీకు వైరస్ అయితే ఏం లేదు ప్రస్తుతానికి.
ఏం లేదు సార్ ఇప్పుడైతే.
ఓకే, ఇది ఎన్ని రోజులు అయింది కొట్టి? ఇది కొట్టి
మూడు రోజులు అయింది సార్ ఇది కొట్టి.
మూడు రోజులు అయిందా? మూడు త్రీ డేస్ అయింది ఇప్పుడు.
అవు సార్, అవు సార్.
ఓకే ఓకే, అంతకుముందు దోమ ఉన్నదా?
దోమ nalli ఉంది అని రెండు ఉండే సార్.
nalli రెండు ఉన్నది. ఓకే,
nalli పురుగు ఉండే, నుసి పురుగు, నుసి పురుగు ఉండే,
పురుగు కూడా ఉన్నది. దోమ ఉండే, nalli ఉండే,
పురుగుండే nalli ఉండే.
nalli ఉండే సార్.
మూడు ఉండే.
అవు సార్.
మూడు పోయినాయా?
మూడు పోయినాయి సార్ compulsory sir.
కంప compulsory Hundred percent ఇది కొడితేనే పోయిందా?
ఇదే కొట్టినాకనే పోయింది సార్. ఇప్పుడు ఎత్కలాడినా కానీ నిన్న కలుపు తీసేటోళ్ళు కానీ చూసినా కానీ ఏడ పురుగు లేదు, బాగుంది అని వాళ్ళు ఏం లేదు సార్.
పురుగు లేదు, దోమగా లేదు, nalli లేదు, మంచిగా క్లియర్ అయింది. వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు సార్.
కంపల్సరీ వాడుకోవచ్చు కదా. కనుపులు ఎట్లా వచ్చినాయి దీనికి? మామూలుగా రైతులు వేస్తేనే మామూలుగా దూరం దూరం వస్తాయి, ఇవి మంచిగానే ఉన్నాయా కనుపులు కూడా?
బాగున్నాయి సార్.
మంచిగా అంటే హెల్తీగా మొక్క, ఈ కలర్ ఉంటే మొక్క హెల్దీ, ఈ కలర్ ఉంటే మొక్క హెల్దీగా వస్తుంది అన్నట్టు.
మంచి మొక్క.
ఎన్ని రోజులు ఇది ఇప్పుడు?
నెల నాలుగు రోజులు అయింది సార్.
వన్ మంత్ మొక్కనేనా ఇది?
అంతే సార్.
ఓకే ఓకే ఓకే, మంచిగా వచ్చింది. వన్ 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 మంత్ మొక్క అంటే. ఓకే, ఎన్ని పంపులో కొట్టినావండి అది?
ఏం సార్?
ఇది ఎన్ని ఎన్ని పంపులు ట్యాంకులు ఎన్ని ట్యాంకులు కొట్టినావు?
తొమ్మిది ట్యాంకులు పడుతుంది సార్,
తొమ్మిది ట్యాంక్ ఎన్ని లీటర్లు?
ఇరవై లీటర్లు.
తొమ్మిది రెండు పద్దెనిమిది, నూట ఎనభై లీటర్లు కొట్టినావా?
అవు సార్.
అన్నా కూడా పర్లేదు, మంచిగా వచ్చింది. యాక్చువల్గా అది కంపెనీ
వన్ ఫిఫ్టీ లీటర్స్
రెండు
రూల్ ప్రకారం
అవు సార్.
వందల లీటర్లు కొడతారు సార్. ఇలా ఎకరాకి రెండు వందల లీటర్లు కొడతారు.
ఇది అవును, రెండు వందల లీటర్లు కొడితే రెండు వందల లీటర్కి ఒక డబ్బా ఇస్తున్నారా?
అంటే మన ఎకరా డోసు ప్రకారం ఇస్తున్నాం.
ఎకరాకి.
ఎకరా డోస్ ప్రకారం ఇస్తున్నావా?
అవు సార్.
ఇది బాగున్నట్టుంది.
లేట్ అయింది.
ఇది బాగుంది సార్. హైట్ ఒక్కటే లెవెల్ ఉండే, అదింత ఆరు జాళ్ళకు ఏడు జాళ్ళకి తక్కువ వచ్చింటే పెరుక్కొచ్చినా సార్.
ఓకే,
ఈ నార అది అయిపోయింటే ఇంకా చిన్న నార పెరికిచ్చినారు సార్.
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టిన మందు?
ఇదే సార్ నాలుగు రోజులకు ఒకసారి వాడుతున్నా సార్ మందు.
ఇది నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి మందు వాడుతున్నావా?
అవు సార్.
Okay okay. అంటే మామూలుగా రైతులు లాస్ట్ ఇయర్ ఏ మందులు వాడినా మామూలుగా నేను పోయిన సంవత్సరం అవి గుర్తులేదు.
అది గుర్తులేదులే సార్.
అంటే పోయినసారి అసలు దిగుబడి తీసినావా? ది పోయిన సంవత్సరం ఏమన్నా తెంపుకున్నావా కాయలు?
కొంచెం తక్కువ వచ్చి తెంపుతున్నాను సార్.
తెంపినావు. ఓకే. ఈ పోయిన సంవత్సరం ఈ టైంకి ఇది ఎట్లుంది, అది ఎట్లుంది?
ఇది బాగుంది సార్.
పోయిన సంవత్సరం బెబ్బరలాగా.
పోయినసారి కొద్దిగా అది తెగులు వచ్చి కొంచెం పోయా సార్.
Okay okay. ఈ టైంలకు పోయిన సంవత్సరం క్లోజ్ అయిందా? పోయింది పోయింది.
క్లోజ్ అయిపోయింది సార్.
తెచ్చుకొచ్చిన మందులు ఎట్లున్నాయి? మందులు కూడా మందులు కూడా అన్ని అన్నిటికీ అనుకుని ఇచ్చినావు కాబట్టి నీకు నెల రోజులకి ఈ మొక్క వచ్చింది.
బాగున్నాయి సార్. ఇది
అసలు నెల రోజులకి ఇంత మొక్క రావడం అనేది మంచిగా వచ్చింది మొక్క. నీకు కనుపులు కూడా దగ్గర దగ్గర వచ్చినాయి.
వీళ్ళు వీళ్ళు వచ్చి చూసి రాసిపోతున్నారు సార్.
యాక్చువల్లీ రావడం నీకు ఉపయోగం వచ్చింది.
చూసి మాకు ఇచ్చిపోతున్నారు సార్.
ఏంటంటే nalli, దోమ, పురుగు. ఇప్పుడు రైతులు బయట బయట ఇప్పుడు బయట నల్లికి ఒక మందు, దోమకు ఒక మందు, పురుగుకు ఒక మందు, growthing ఒక నాలుగు డబ్బాలు ఇస్తాడు.
అవు సార్.
మీకు ఇచ్చేది ఒకటే డబ్బా, నాలుగిట్లకు ఒకటే డబ్బా ఇస్తున్నాడు. కాబట్టి నాలుగు ఇచ్చేటకు ఒక డబ్బు ఉంటుంది, నల్లికి దోమకు ఒక డబ్బు ఉంటుంది. కాబట్టి ఆయన ఏదానికి ఖర్చులు తగ్గించుకోవచ్చు. నువ్వు నల్లికి దోమకు ఉంటేనే ఒక ఒకటి ఇస్తారు, ప్లస్ nalli దోమ పురుగు ఉంటేనే ఒకటి ఇస్తారు.
అవు సార్.
కాబట్టి మీకు ఖర్చులు తగ్గించుకుంటున్నారు. కంపల్సరీ పని కూడా చేస్తుంది కాబట్టి మీకు బెటర్ అని మంచిగా పని చేస్తుందా?
బాగా పనిచేస్తుంది సార్.
వాడుకోవచ్చు అంటావా? ఓకే ఓకే.
వాడుకోవచ్చు సార్.
ఇప్పుడు మూడు రోజులు అయిందా కొట్టి?
అవు సార్.
మూడు రోజులు అయింది. ఒకసారి చెక్ సార్ చూద్దాం, మూడు రోజులు అయింది, చెక్ చేద్దాం ఒకసారి రండి.
మళ్ళీ రేపు కొడదామని సార్. ఈరోజు
ఒకసారి క్లోజ్ రండి సార్. ఫోన్ లాక్ పెట్టి కింద ఇటు రండి చూద్దాం. పురుగున్నానా?
అవు సార్, నుసి పురుగుండే ఏం లేదు సార్ ఇప్పుడు.
చూడండి, కనీసం అంటే కనీసం కూడా లేదు లేదు.
లేదు సార్.
మూడు రోజులకు పురుగు ఉండేనా?
అవు సార్, నుసి పురుగుండే ఇల్లే వచ్చిండ్రి, nalli నుసి పురుగు ఉంది అని చెప్తే ఇంకా వాళ్ళే రాసి ఇచ్చిపోయినారు సార్.
పక్కా. nalli ఉండేనా? వెరీ గుడ్ అండి, మంచిగా వచ్చింది, మంచిగా పనిచేసిందండి, చాలా మంచిగా ఉంది, అన్నిట్లకు బాగా ఉపయోగపడుతుందండి.
తెచ్చుకున్నా సార్.
Okay, very good. అద్వైత అనేది రావడం, అద్వైత కొట్టడం వల్ల మంచిగా వచ్చింది.
బాగుంది సార్.